అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. వెంకటగిరిలో అంగరంగ వైభవంగా జరుపుకునే రాష్ట్ర పండుగ అయిన పోలేరమ్మ జాతర సందర్భంగా రెవెన్యూ సిబ్బందితో కలిసి ఏర్పాట్లను పరిశీలించడానికి వెళ్ళిన ఎస్పీ విష్ణువర్ధన్ రాజు ఆ విజిట్లో భాగంగానే అకస్మాత్తుగా స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగినది. స్టేషన్ చుట్టూ పరిసర ప్రాంతాలను మరియు రికార్డులను పరిశీలించి ఆ తర్వాత మొదటి అంతస్తులో ఉన్న సీసీ కెమెరాల స్టోరేజ్ ఫుటేజ్లను కూడా పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో యాక్టివ్గా ఉన్న రౌడీ షీటర్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రాత్రి సమయంలో రౌడీ షీటర్ల ఇళ్ల వద్దకు వెళ్ళి ఆరా తీస్తున్నారా లేదా అని పోలీసులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా పోలేరమ్మ జాతరకు లక్షలాది మంది భక్తులు వస్తారని, కావున ఇక్కడ బందోబస్తులో కేటాయించిన సిబ్బందికి స్పెషల్గా డిజైన్ చేసిన రెయిన్ జాకెట్సు మరియు రేడియం జాకెట్సు, మెయిన్ ప్యాకర్స్ అందజేస్తున్నామని, అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి డ్రోన్ కెమెరాలతో పాటు ఇరవై ఏడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. కావున సిబ్బంది ఈ జాతర ఏర్పాట్లలో కానీ విధి నిర్వహణలో కానీ అలసత్వం వహించినచో ఉపేక్షించేది లేదన్నారు.